దేవర ఎన్టీఆర్ హీరోగా ఎంతో ప్రతిష్టాత్మకంగా తెరకెక్కుతున్న దేవర సినిమా చిత్రీకరణ వేగంగా కొనసాగుతోంది. తాజాగా షూటింగ్ నెలకొన్న తాజా పరిస్థితి అభిమానులను ఆందోళనకు గురిచేస్తోంది. devara shooting సెట్లో ప్రమాదం జరిగి సుమారు 20 మంది వరకు గాయాలు పడ్డారనే వార్త సోషల్ మీడియాలో హల్చల్ చేస్తోంది. ఇంతకు ఈ ప్రమాద సమయంలో ఎన్టీఆర్ కూడా అక్కడే ఉన్నాడా? ఈ ప్రమాదంలో ఆయన సేఫ్గానే ఉన్నారా? ఆ విషయాలు తెలుసుకుందాం. కొరటాల శివ ఎన్టీఆర్ కాంబినేషన్లో తెరకెక్కుతున్న పాన్ ఇండియా చిత్రం దేవర ప్రస్తుతం అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరులో షూటింగ్ జరుగుతుంది. అయితే ఈ షూటింగ్ చేస్తున్న సమయంలో అనుకోకుండా జరిగిన ప్రమాదం వల్ల స్పాట్లో ఉన్న 20 మందికి పైగా జూనియర్ ఆర్టిస్టులకి తీవ్ర గాయాలయ్యాయి. ఆ సమయంలో దేవర షూటింగ్లో ఉన్న జూనియర్ ఆర్టిస్టులపై తేనెటీగలు దాడి చేసినట్లుగా చెప్తున్నారు. తేనెటీగల వల్ల వారికి తీవ్ర గాయాలు కావడంతో ఆసుపత్రికి తరలించారు. ఇంకా ఈ ఘటనపై దేవర మేకర్స్ ఎలాంటి అధికారిక ప్రకటన అయితే చేయలేదు. devara movie shooting స్పాట్లో ఉన్న ఒక తేనె తుట్ట కదలటంతో తేనెటీగలు దాడి జరిగినట్లు తెలుస్తోంది. ఆ సమయంలో అక్కడే ఉన్న జూనియర్ ఆర్టిస్టులపై తేనెటీగలు దాడి చేయడంతో వారిని దగ్గరలో ఉన్న ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. మామూలుగా మూవీ షూటింగ్ స్పాట్లో ఎవరూ సెల్ ఫోన్లతో ఫోటోలు, వీడియోలు తీయకుండా జాగ్రత్త పడతారు మేకర్స్. ముఖ్యంగా పాన్ ఇండియా సినిమాల షూటింగ్ స్పాట్లో ఇలాంటి జాగ్రత్తలు ఎక్కువగా తీసుకుంటారు. అందుకే devara shooting స్పాట్లో జూనియర్ ఆర్టిస్టులపై తేనెటీగల దాడి జరిగిన సమయంలో కూడా ఎవరూ ఫోటోలు, వీడియోలు తీయలేదని తెలుస్తోంది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది. ఆ సమయంలో ఎన్టీఆర్ అక్కడ ఉన్నారా లేదా అనే సమాచారం అయితే తెలియరాలేదు. ఆసుపత్రికి వెళ్లిన ఆర్టిస్టులో ఎన్టీఆర్ లేకపోవడంతో సెట్లో ఎన్టీఆర్ లేడు అని తెలుస్తోంది. లేదా ఒకవేళ సెట్లో ఉన్నా తనకేం కాలేదని అర్థమవుతోంది. ఏదేమైనా చిత్ర యూనిట్ ఏం జరిగిందనేది అధికారికంగా వెల్లడిస్తే తెలుస్తుంది. కొరటాల శివ ఎన్టీఆర్ కాంబినేషన్లో ఇప్పటికే జనతా గ్యారేజ్ లాంటి సూపర్ హిట్ సినిమా ఉంది. ఇలాంటి హిట్ కాంబినేషన్ మరోసారి కలుస్తున్నందుకు దేవరపై అంచనాలు భారీగా ఉన్నాయి. అయితే ఈ సమ్మర్లోనే దేవర ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. షూటింగ్ లేట్ అవడంతో ఏకంగా 6 నెలల పాటు దీని విడుదల వాయిదా పడింది. దీంతో ఎన్టీఆర్ ఫ్యాన్స్ నిరాశకు గురవుతున్నారు. ఎన్టీఆర్ చివరిగా రాజమౌళి దర్శకత్వంలో తెరకెక్కిన త్రిబుల్ ఆర్తో ప్రేక్షకుల ముందుకు వచ్చాడు. ఈ మూవీ విడుదలై 2 ఏళ్లవుతోంది. అప్పటి నుంచి ఈ హీరోను స్క్రీన్పై చూడలేదు అభిమానులు. ఇప్పటికైనా అనౌన్స్ చేసిన తేదీకి దేవరను ప్రేక్షకుల ముందుకు తీసుకురావాలని మేకర్స్ భావిస్తున్నారు. అందుకే షూటింగ్ విషయంలో స్పీడ్ పెంచారు. ఇటీవల గోవాలో ఈ మూవీకి సంబంధించిన ఒక షెడ్యూల్ పూర్తయింది. ఇక టాకీ పార్ట్ పూర్తవడానికి కూడా ఎక్కువ సమయం పట్టకూడదని మేకర్స్ అప్డేట్ తీసుకున్నారు. ఇక దేవరతో టాలీవుడ్లోకి హీరోగా ఎంట్రీ ఇస్తోంది అతిలోక సుందరి వారసురాలు జాన్వీ కపూర్. ఇప్పటికే తంగం అనే పాత్రలో జాన్వీ కపూర్ నటిస్తున్నట్లుగా ఒక ట్రెండ్ పోస్టర్ని విడుదల చేశారు మూవీ టీం. దేవర్లో ఎన్టీఆర్ జాన్వీ కపూర్ కెమిస్ట్రీ ఎలా ఉంటుందో చూడాలని ఫ్యాన్స్ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.